ఏమన్నా ఫిబ్రవరి నెల అయితే స్టార్ట్ అయిపోయింది. ఎండలు కూడా మండిపోతున్నాయండి. అసలు ఇప్పటిదాకా ఎండ ఎక్కడుందా అని వెతుక్కునే వాళ్ళం, ఇప్పుడు నీడ ఎక్కడుందా అని వెతుక్కోవాల్సి వస్తుంది. ఎందుకు ఇలా అంటున్నా అంటే మార్నింగ్ మా ఇంటి దగ్గర టెంపుల్లో భోజనాలు అనమాట. అక్కడికి వెళ్ళి వస్తుండగా నడుచుకుంటా వచ్చాము అక్కడి నుంచి ఇంటికి. అయితే ఎండ చాలా బాగా వేసిందనమాట. అసలు నేను ఇంటికి వచ్చేసరికి అదేదో అంటారు చూసారా, దిమ్మ తిరిగి బొమ్మ కనిపించిందని, అదే సిచ్యువేషన్ అనమాట మాదైతే. అక్కడ భోజనాలు ఏమో కానీ తిన్నది మొత్తం నడిచొచ్చేసరికి మొత్తం అరిగిపోయింది. సర్లే ఎలాగోలా ఇంటికి వచ్చేసాము, ఏసీ వేసుకొని పడుకుందాం అంటే మా వారు వచ్చేసి ఏంటి కరెంటు బిల్ ఎంత వస్తుంది, ఇంకా శాంతం ఎండాకాలమే రాలేదు, నువ్వు అప్పుడే ఏసీ వేసుకొని పడుకుంటావా అన్నారు. ఈ మొగుళ్ళకి ఎప్పుడు అర్థమవుతుందో పిల్లల బాధ అస్సలు తెలియట్లేదు. ఇంట్లో ఎంత కష్టపడుతున్నాం మనం అడిగింది కూడా చేయట్లేదు. మనం అడిగే చిన్న చిన్న కోరికలే కదా. సర్లే కానీ నేనైతే పాలకూర పన్నీర్ అయితే చేశాను. మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.